ఈ భవనం ఎంత విశాలంగా, ఎంత అందంగా ఉందో స్వర్గంలా అనిపిస్తోంది.
స్వర్గం ఇది కాదు గురువుగారు, అది. అక్కడికి మాతో పాటు మీరు కూడా రాబోతున్నారు.
ముఖము చేతులు కడుక్కోండి.
అలాగా, స్వర్గంకి శుభ్రంగా పంపిస్తారా?
స్వర్గమో లేక నరకమో అది మీ పనుల బట్టి ఆధారపడి ఉంటుంది మహాశయ. కానీ మేము ఏమైనా చేయటానికి ముందు మంచిగా అతిథి సత్కారాలు చేయటం మా ఆనవాయితీ.
అతిథి సత్కారాలా?
అవునండి,
అతిథి సత్కారాల్లో భోజనం పెట్టడం కూడా ఉంటుంది కదా.
ఖచ్చితంగా. అది మీకు అన్నిటికంటే ముందే పెట్టడం జరుగుతుంది.
తప్పకుండా గురువు గారు భోజనం పెడతారంట.
అరే మూర్ఖులారా, మీరు
రండి, అక్కడ ఆసీనులు కండి.
ఇన్ని అద్భుతమైన వంటలు!
ఇంత రుచికరమైన భోజనాన్ని చూసి ఆకలి ఇంకా పెరిగిపోయింది. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అసలు తెలియడం లేదు. మినపగారెలు తినాలా, పాయసం తినాలా, లేక పూరి తినాలా? త్వరగా ఇవి తినేస్తాను. గురువుగారు, మనం తులసి తీర్థం కూడా పక్కన పెట్టుకోవడం మంచిది.
ఎందుకు?
గురువుగారు, బహుశా వీళ్ళు ఈ భోజనంలో విషం కల్పించారేమో. వీళ్ళు మనల్ని చంపడానికి పన్నాగాలు పన్నుతున్నారేమో. కనీసం చివరి క్షణంలో నోట్లోకి తులసి నీళ్లు పోయినా వెళ్తాయి కదా.
అబ్బా, అనవసరమైన విషయాల గురించి మాట్లాడకమని ఎన్నిసార్లు చెప్పాను. మనం కేవలం మన మర్యాదని పాటించి తీరాలి అంతే.
ఏం మర్యాద?
<laughs> మీరు గురువు గారు, మేము మీ శిష్యులం. ముందు మీరు తినాలి, ఆ తర్వాత మేము తింటాం.
చాలా చక్కగా చెప్పావు.
ఏం ఆలోచిస్తున్నారు గురుగారు? భోజనం ఆరంభించండి. మీరు తినారనుకోండి, మేము కూడా భోజనం మొదలు పెడతాం.
గురువుగారు, దాని చెప్పిన దానికి అర్థం ఏంటంటే భోజనం మిగిలితే మేం కూడా కాస్త తింటాము అని.
<laughs>
మీరు చెప్పేదానికి అర్థం ఏంటో మాకు అర్థమైంది. ఈ విషయాన్ని మా మీద పరీక్షించాలనుకుంటున్నారా? ముందు మీరిద్దరూ తినండి, తినండి, తినండి.
వద్దు గురువుగారు.
రామకృష్ణ పండితుల వారు తినండి. ఎందుకు ఆలోచిస్తున్నారు?
అవకాశం కోసం.
పారిపోవడానికా? అది మాత్రం చేయకండి.
పారిపోవడానికి కాదు, యుద్ధాన్ని ఆపడానికి, అలాగే అమ్మవారి ఆభరణాలు తిరిగి దక్కించుకోవటానికి.
ఇక్కడ మన ప్రాణం ఉంటుందో లేదో తెలీదు, కానీ నువ్వు యుద్ధం గురించి దిగులు పడుతున్నావు. ఏ రామకృష్ణ పండితుడా, ముందు సింహం గుహలోకి ప్రవేశించి సింహం మీసం పీకడానికి నువ్వు ప్రయత్నించావు. ఇప్పుడు దాని ఫలితాన్ని అనుభవించు. ఈ విషం ఉన్న భోజనం చేసి గిలగిలా కొట్టుకుని చచ్చిపో.
భోజనంలో విషం లేదు, నిశ్చింతగా ఆరగించండి.
మీ మాటల్ని మేము ఎలా నమ్మగలం ధనుంజయ్ గారు?
ఎందుకంటే డబ్బు పలుకుతుంది.
డబ్బు పలుకుతుందా? భోజనం మాట్లాడుతుందా? నన్ను తినొద్దు, నాలో విషం ఉందని చెప్తుందా ఏంటి?
<laughs> మీ అందరికీ మరణశిక్ష విధించడానికి మా దగ్గర ఇంకా సులువైన మార్గాలున్నాయి. ఎంత భోజనాన్ని వృధా చేయాల్సిన అవసరం మాకు లేదు. భోజనంలో విషం లేదు. పండితులు గారు, మీరు తినొచ్చు.
మొదలు పెట్టండి గురువుగారు.
తినండి.
పండితులు గారు, మేం చెప్పాం కదా, భోజనంలో విషం లేదు.
ఏం అవసరం లేదు, ధన్యవాదాలు.
<laughs> అయితే పండితులు గారు, మీరు ప్రతిజ్ఞ చేశారా అమ్మవారి ఆభరణాలు దక్కించుకునేంతవరకు మీరు ఒక్క అన్నం మెతుకు కూడా ముట్టుకోను అని?
అవును.
అయితే మంచిది. మీ పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ప్రసిద్ధిగాంచిన రామకృష్ణ పండితులు గారు ఆకలితో తన ప్రాణాలు వదిలేశారు అని. అది కూడా ఇంత ధనవంతులు, ఇంత గౌరవ మర్యాదలు గల ధనుంజయ ముద్రియారి ఇంట్లో. <laughs> ఏమంటారు మున్షి గారు? <laughs>
ఈ బాలుడికేమైంది? ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
తను మాట్లాడలేడు. ఇది మాకు ఏం పెద్ద సమస్య కాదు. ఎందుకంటే మా డబ్బు మాట్లాడుతుంది. పైగా ఈ డబ్బు నా మనవడి కోసం కూడా మాట్లాడుతుంది.
మా అమ్మ ఒక మాట చెప్తుంది, డబ్బుతో భవిష్యత్తుని నిర్మించలేవని. దానికోసం సంస్కారం ఉండటం చాలా అవసరం. అవి ఖచ్చితంగా ఈ పిల్లవాడిలో ఉండకపోవచ్చు.
రామకృష్ణ పండితుడా, మమ్మల్ని ప్రశాంతంగా తిననివ్వు, బతకనివ్వు.
అంటే మీరు చెప్పిన దానికి అర్థమేంటి? మేము తనకి మంచి సంస్కారం నేర్పించడం లేదా?
ఎలా నేర్పిస్తారు ధనుంజయ్ గారు? ఏ వ్యక్తి అయితే అమ్మవారి ఆభరణాలు దొంగిలించే నీచమైన పని చేస్తాడో అతను స్వయంగా కుసంస్కారం కలవాడు. మీరు మీ మనవడికి కూడా కుసంస్కారమే నేర్పించుంటారు.
చాలా ఆపండి రామకృష్ణ పండితులు గారు, ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు. మా మనవణ్ణి మధ్యలోకి తీసుకురావాల్సిన అవసరం లేదు. మీకు తన కష్టం గురించి, తన బాధ గురించి తెలీదు. చిన్న వయసులోనే తన తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నాడు. వారి రథం లోయలో పడిపోయింది. బాబు ప్రాణాలతో తప్పించుకున్నాడు. కాని తల్లిదండ్రులు ఆ సంఘటన కారణంగా తన మాట పడిపోయింది. లేకపోతే తను ఎంత మేధావంటే నవ్వుతూ జన్మించాడు. అలాగే పుట్టిన ఆరు నెలలకే మాట్లాడడం మొదలుపెట్టాడు.
అంటే ఇతను ఇతను మళ్ళీ మాట్లాడగలడు.
నాకు నాకు తెలుసు అతను మళ్ళీ ఎలా మాట్లాడతాడు.
రామకృష్ణ పండితులు గారు, మీ గురించి చాలా గొప్పగా విన్నాం. మీరు అసంభవాన్ని సైతం సంభవం చేయగలరు. మీ దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉందని విన్నాం. మీరు మహాజ్ఞాని. అంత మాత్రాన మీకు ఈ అధికారం ఉన్నట్టు కాదు. మీరు నా మనవడి లోపాన్ని అవహేళన చేస్తే ఊరుకోను.
ధర్మంతో తలరాతని కూడా మార్చేయొచ్చు ధనుంజయ్ గారు. జ్ఞానులు తమ లోపాలని కూడా తమకి అనుకూలంగా చేసేసుకుంటారు. కానీ అజ్ఞానుల్ని మాత్రం ఎవరూ బాగుచేయలేరు.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఈ పిల్లవాడు పుట్టుకతోనే మూగవాడై ఉంటే అది వేరే విషయం. కానీ ఇతను ముందు మాట్లాడినట్టయితే ఇప్పుడు కూడా ఇతను ఖచ్చితంగా మాట్లాడగలుగుతాడు.
అంటే?
మన శరీరం ఐదు ఇంద్రియాల నియంత్రణలో ఉంటుంది. ఒకవేళ మనకి ఏదైనా మానసిక గాయం అయితే దాని ప్రభావం మెదడు మీద పడుతుంది. దాని ప్రభావం సరాసరి మన శరీరం మీద కానీ లేక పంచేంద్రియాల మీద కానీ పడుతుంది. దాని ఫలితంగా కొందరికి పక్షవాతం వస్తుంది, కొందరికి చూపు పోతుంది, కొందరు మూగవాళ్లైపోతారు, కొందరు చెవిటివాళ్లవుతారు. కానీ మనిషి గనుక ఆ మానసిక వ్యధ నుంచి బయటపడగలిగితే అప్పుడు తన శక్తిని మళ్లీ తిరిగి పొందగలుగుతాడు.
అంటే సూర్యకుమార్ మళ్ళీ మాట్లాడగలుగుతాడా?
అతను గనక నవ్వితే అప్పుడు ఖచ్చితంగా మాట్లాడగలుగుతాడు.
కాని ఆ దుర్ఘటన తరువాత తను ఎప్పుడూ నవ్వనే లేదు.
నేను నేను ప్రయత్నం అయితే చేయగలను కదా. పైగా నాకు పూర్తి నమ్మకం ఉంది సూర్యకుమార్ మళ్ళీ మాట్లాడతాడని.
ఇది గనక సాధ్యమైతే మేము మీ అందర్నీ క్షమించడం మాత్రమే కాదు, నిజానికి మిమ్మల్ని అందర్నీ పురస్కరించి గౌరవప్రదంగా మిమ్మల్ని మీ రాజ్యానికి తిరిగి పంపిస్తాం.
అలాగా? అయితే మీరు మీరు నిశ్చింతగా ఉండండి. మేము మేము రాజపురోహితులు తాతాచార్యులం. మీ మనవడిని మా మంత్రశక్తితో మళ్లీ ఆరోగ్యవంతుల్ని చేస్తాం.
మాకు తనతో కాస్త సమయాన్ని గడపడానికి అవకాశం ఇవ్వండి.
తప్పకుండా.
మహారాజా, మన రణనీతి ప్రకారం మన సైన్యాన్ని రెండు భాగాలుగా విభజించాం.
నగరం ఇంకా ప్రజల రక్షణ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మహారాజా, కొందరు సైనికులు నగరం మరియు గ్రామ సరిహద్దులో నిలబడి కాపలా కాస్తారు.
శత్రువులు వేషం మార్చుకుని నగరంలోకి ప్రవేశించొచ్చు. మీరు బ్రాహ్మణులు మరియు మహిళల రక్షణ ఏర్పాట్లు చక్కగా చేసుంటారని అనుకుంటున్నాను.
చేసే మహారాజా.
పైగా సభికులందరికీ ప్రత్యేక రక్షణ కల్పించండి. ముఖ్యంగా గురుదేవులు ఇంకా రామ రామకృష్ణ పండితులు ఎక్కడున్నారు?
అది ఆయన రామకృష్ణ పండితులు గారు అది అది వారెక్కడే ఉన్నారు, ఎక్కడే ఉన్నారు మహారాజా.
రెండు రోజులుగా వారు ఎక్కడా కనిపించట్లేదు.
అంటే అది వారికి అనారోగ్యం మహారాజా. వారి నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా. రేపు వారు మీ సమక్షంలో ఖచ్చితంగా ఉంటారు.
అనారోగ్యమా?
అవును మహారాజా.
నవ్వు, నవ్వవా? నవ్వు.
గురువుగారు, ఈ బాలుడిని నవ్వించడం అంటే ఇనుప బఠానీలు నమలడంతో సమానం.
నమలడం మాత్రమే కాదు గురువుగారు, నమిలి దాన్ని అరిగించుకోవడంతో పాటు సమానం.
ఇదే కదా అసలు సమస్య. అతను నవ్వకపోతే మాట్లాడడు, మాట్లాడకపోతే మనం బయటపడలేం. ఆ రామకృష్ణ పండితుడు ఇతని నవ్వించే బాధ్యత తీసుకున్నాడు. ఈ పని అతనిది, అతను చేస్తాడు. కాని మనమేం చేయాలి?
లేదు గురువుగారు, మీరు కూడా ఈ పిల్లాడిని నవ్విస్తాను అని గొప్పలు పోయారు కదా, దాని సంగతి ఏమిటి?
అయ్యో భగవంతుడా, ఎలా నవ్వుతాడు ఈ సూర్యకుమారుడు! అరే, రామకృష్ణ పండితులు వారు మమ్మల్ని అంటే నవ్వించి ఏడిపించారు. ఇప్పుడు ఇతన్ని ఎలా నవ్విస్తారు?
ఇలా. సూర్య, నాతో స్నేహం చేస్తావా? నేను చాలా దూరం నుంచి నిన్ను కలవడానికి ఇక్కడికి వచ్చాను.
ఇది మాట్లాడే మాయల బొమ్మలాగా ఉంది.
ఈ బట్టతలవాడు కూడా ఇక్కడికి వచ్చాడా? చూడటానికైతే కపటి మోసగాడిలా ఉన్నాడు. ఈ పాపాత్ముణ్ణి నీతో పాటు పెట్టుకుని తిరుగుతున్నావా?
ఎవరినంటున్నాడు? మిమ్మల్నా, మమ్మల్నా, లేక వాళ్ళనంటున్నాడా?
మమ్మల్ని కాదు గురువుగారు, మిమ్మల్ని అంటున్నాడు. అన్ని గుణాలు మీలో కాక మాలో ఇంకెవరిలో ఉంటాయి చెప్పండి.
అక్షర సత్యం గురువుగారు.
నేను మిమ్మల్నే అంటున్నాను గురుదేవా. మీ ఇద్దరు ఏంటి హేళన చేస్తున్నారు మూర్ఖులారా? ఈ పాపాత్ముడికి సేవ చేస్తున్నారా? ఏదైనా మంచి పని చేసుకుని బ్రతకచ్చు కదా, పని దొంగలారా.
రామకృష్ణ పండితుల వారు, ఇది ఇది నిజంగానే మాయలు తెలిసిన బొమ్మలా ఉంది. చెప్పకుండానే దీనికి అన్నీ తెలిసిపోయాయి. మా బండారం మొత్తం బయట పెట్టడానికి ముందు దీన్ని ఇక్కడి నుంచి బయటకు తీసుకుపండి. ఇప్పుడే వెంటనే తీసుకుపండి.
అయ్యో గురుదేవా, నేను కొన్ని రోజుల క్రితం తోలుబొమ్మల భాష మాట్లాడడం నేర్చుకున్నాను కదా, మీకు గుర్తులేదా? కడుపుతో మాట్లాడటం.
ఆ గుర్తుంది. ఏంటి అంటే దీనికి అర్థం ఈ తోలుబొమ్మ ముసుగులో నువ్వు మమ్మల్ని నానా మాట్లాడుతున్నావు కదూ?
నేను కేవలం నిజం మాట్లాడుతున్నానంతే. క్షమించండి క్షమించండి, నేను అతన్ని నవ్వించడానికి ప్రయత్నిస్తున్నానంతే.
నవ్వించు నవ్వించు.
ఈ రామకృష్ణ పండితుణ్ణి వదిలిపెట్టను. కాపాడండి కాపాడండి గురుదేవా, కాపాడండి.
మేము వస్తున్నాం మేము వస్తున్నాం మేము వస్తున్నాం. ఏయ్ వదులు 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 వదులు. సూర్యకుమార్, మమ్మల్ని కాపాడు.
మీరందరూ ఏం చెయ్యలేరు, అంతా వ్యర్థమే. మున్షిగారు, వీరితో మీరైనా చెప్పండి, సరిగ్గా ప్రయత్నించమనండి.
లేదు, మేమేదో ఒకటి చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
అవును గురువుగారు, ఇక మీరే ఇతన్ని నవ్వించగలరు.
అయ్యో, మేమెలా నవ్వించాలి?
అయ్యో గురువుగారు, మీ లోపల ఎన్నో వేల నవ్వులు దాగున్నాయి కదా.
అది నిజమే.
అవును గురువు గారు, ఒకవేళ ఏమీ తెలియకపోతే అద్దం చూడండి, మీకే నవ్వు వస్తుంది.
అయ్యో అవన్నీ సరే, కానీ దానికంటే ముందు గురువుగారి వస్త్ర విన్యాసాలని మార్చాల్సి ఉంటుంది. వీరి వేషధారణ, అలంకరణ అన్నీ మార్చాలి.
అలంకరణ, వేషధారణ ఎందుకు, ఎలా?
ఇలా
ఈ సూర్యకుమార్, నేను వచ్చేసాను. నీ ద్వారం వద్ద నిలబడి ఒక జోగిని. తన ఉద్దేశం కేవలం ఒక్కటే, నవ్వు నీకు వచ్చేయాలి, మా ప్రాణాలు బయట పడాలి, వచ్చేయాలి, వచ్చేయాలి, నవ్వు వచ్చేయాలి, నవ్వు వచ్చేయాలి. అయ్యో రామకృష్ణ పండితుల వారు, నవ్వడం లేదు, నవ్వడం లేదు.
అబ్బా గురువుగారు ఎంత అందంగా నృత్యం చేస్తున్నారు. సా సా
రిగమ పాదాని
నవ్వు రావాలి రావాలి.
నవ్వాలి నవ్వాలి, పడిపోయారు. ఒక పనిచేద్దాం గురువుగారు, ఇప్పుడు మీరు పాడండి, మేము నాట్యం చేస్తాం.
మేము నాట్యం చేస్తాం, మేము నాట్యం చేస్తాం.
తత్తై తక్కత్తై తత్తై తక్కత్తై తై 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 దిది తై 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 తక తై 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 తక తై తై తై.
చూడు చూడు, వాళ్ళు ఎలా నాట్యం చేస్తున్నారో చూడు.
కోతి కోతి,
కుక్క కుక్క.
మన గురువు గారు అసలు రూపానికి వస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా నవ్వుతాడు, చూస్తాడు.
ఖచ్చితంగా నవ్వుతాడు.
ఏం చేస్తున్నారు మీరు? పిల్లాడిని నవ్వించడానికి ప్రయత్నిస్తున్నారా లేక భయపెడుతున్నారా? పిల్లాడి ప్రాణాలు తీస్తారా ఏంటి? ఆపండి ఇదంతా, తీసుకువెళ్ళండి వీళ్ళని.
ఒక్కసారి, మరొక్కసారి ప్రయత్నించనివ్వండి, చివరిగా ఒకే ఒక్కసారి. గురుదేవా, ఈరోజు ఒక వాస్తవం తెలిసొచ్చింది. ఎవరినైనా నవ్వించడం కూడా చాలా కష్టమని.
మా పరిస్థితి ఎలా ఉందో చూడండి.
నవ్వించడం చాలా కష్టం, కానీ ఎవరినైనా ఏడిపించడం.
ఏమైంది?
ఒక ఉపాయం తట్టింది. మీరు ఒక్క నిమిషం ఉండండి, నేనిప్పుడే వస్తాను. ధనుంజయ మహాశయ, అదేమిటంటే సూర్యకుమారిని నయం చేయటానికి మీ కత్తి అవసరం ఉంటుంది.
ఏంటి?
ఒకసారి ఇస్తారా?
అస్సలేమో.
ధన్యవాదాలు. ఆగండి ఆగండి, అందరూ అక్కడ ఆగిపోండి ఆగిపోండి. ఎవరైనా మా దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తే ఒక్క క్షణంలో ధనుంజయ్ గారు ఈ లోకం నుండి పరలోకానికి చేరుకుంటారు. ధనుంజయ్ గారు, మీ అంగరక్షకులకి చెప్పండి దూరంగా ఉండమని. నా చేతులు నా నియంత్రణలో లేవు, ముందే చెప్తున్నాను.
ఆగండి, అక్కడే ఆగిపోండి. ఆయుధాలు ఆయుధాలు కింద పడేయండి. ఆయుధాలు ఎలా చెప్తే అలా చేయండి.
కింద పడేయండి.
కింద పడేయండి, కింద పడేయండి.
పడేయండి.
అయ్యో భగవంతుడా, చూస్తుంటే రామకృష్ణ పండితుడికి పిచ్చి పట్టినట్టుంది. మనందరి ప్రాణాల్ని ప్రమాదంలో పడేస్తున్నాడు. అతని హోమంలో మనం హోమ సామాగ్రిలా భస్మమైపోతాం, స్వాహా అయిపోతాం. మనల్నెవరూ కాపాడలేరు. రామకృష్ణ పండితుల వారు, ఏంటి మీరు చేస్తున్నది?
రామకృష్ణ పండితుల గారు!
అయ్యో ధనుంజయ్ గారిని వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
విడిచిపెట్టండి, విడిచిపెట్టండి.
లేదు, అసలు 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 విడిచిపెట్టను, అసలు విడిచిపెట్టను.
రామకృష్ణ పండితులు గారు, దయచేసి ధనుంజయ గారిని విడిచిపెట్టండి. అంతా భగవంతుడి దయ.
చూడండి, నన్ను ఎక్కువగా విసిగించకండి. హడావిడిలో కత్తి అటు ఇటు తిప్పారనుకోండి, అప్పుడు నిజంగానే భగవంతుడి దయ కలుగుతుంది.
అయ్యో భగవంతుడా, అయ్యో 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 అయ్యో, వదిలే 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 వదిలే,
లేదు గురుదేవా, పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేసింది కాబట్టి ఇక అంతా సంపూర్తి చేసి వదులుతాను. పదండి, అక్కడికి పదండి, పదండి.
ఆగండి.
లేదు గురుదేవా, పదండి, పైకి పదండి. ఎవరూ వెనుక రావడానికి వీల్లేదు, ఎవరూ రావడానికి వీల్లేదు.
రామకృష్ణ పండితుడా,
వినండి వినండి, మీకేం కావాలంటే అది ఇచ్చేస్తాను.
వద్దు, ముందుకు పద.
సైనికులారా, నా ముఖం చూస్తున్నారేమిటి? వెళ్ళండి, తప్పించుకుపోకూడదు వాళ్ళు.
అక్కడ ఆగండి, అక్కడ ఆగండి.
రామకృష్ణ పండితుడా వద్దు.
అందరూ దూరంగా ఉండండి, దగ్గర రావడానికి వీల్లేదు.
ఆగిపోండి, ఎవరూ ముందుకు రావడానికి వీలేదు.
ఈ రామకృష్ణ ఖచ్చితంగా మనల్ని చంపించేస్తాడు. వీడొక పెద్ద మూర్ఖుడు. పారిపోవాలనుకుంటే కింద నుంచి పారిపోవాలి కదా, పైకి రావాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు? ఆకాశంలోకే మనందరం ఇరుక్కుపోయాం, ఎక్కడికి పారిపోలేం.
చాలా ఆపండి రామకృష్ణ పండితులు గారు, మమ్మల్ని వదిలేయండి. చెప్పండి, మీకేం కావాలి?
నా ఉద్దేశం ఈ సమస్యని వేళ్లతో సహా పెకిలించి వేయటమే. అదే మీకు మా అందరికీ కూడా మంచిది.
ఏంటి ఏంటి మీ ఉద్దేశం?
నా ఉద్దేశం ఏమిటంటే,
తాతగారు, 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 తాతగారు లేవండి. తాతగారు, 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 తాతగారు.
రామకృష్ణ ఎక్కడా? అతను పారిపోకూడదు. వెతకండి, వెతకండి.
నేను ఇక్కడే ఉన్నాను.